శ్రీరాముడి జననము కళ్యాణం వేడుక చైత్రశుద్ధ శుక్ల పక్షమి నవమి రోజున ఎందుకు జరుపుకుంటారు? దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. త్రేతాయుగములో వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తములో అంటే సరిగ్గా మట్ట మధ్యాహ్నమున పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. పద్నాలుగేండ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రాముడికి పట్టాభిషేకము, శ్రీ సీతారాముల కళ్యాణము చైత్రశుద్ధ నవమి రోజున్నే జరిగిందని ఒక హిందువుల ప్రగాఢ విశ్వాసం. కోసల దేశానికి రాజైన దశరథుడికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలుండేవారు. వారికి సంతానం భాగ్యం లేకపోవడంతో చాలా విచారిస్తూ దశరథుడు వశిష్ఠ మహర్షిని సలహాతో ఋషిశృంగుని ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథుడికి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందజేస్తాడు. వారి ముగ్గురు భార్యలకు ఈ పాయసాన్ని పంచమని అగ్నిదేవుడు చెప్తాడు. అప్పుడు పాయసాన్ని పెద్ద భార్య కౌసల్యకు, చిన్న భార్యకు కైకేయికి ఇస్తాడు. ఇక సుమిత్రకు కూడా ఇస్తాడు. మిగిలింది రెండవ భార్య అయిన సుమిత్రకు మరలా ఇస్తాడు. కావున కౌసల్యకు రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు పుత్రులు జన్మిస్తారు. చైత్రమాసంలో తొమ్మిదో రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్యకు రాముడు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు కైకేయికి, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రకు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు దశ అవతారాలలో ఏడవదే అవతారము రామావతారము. లంకాధిపతి అయిన రావణ సంహారం కోసం సాధారణమైన మానవ రూపంలో శ్రీహరి అవతరించాడు. ధర్మాన్ని స్థాపించడానికి అవతారం ఎత్తాడు. ఇటీవల జరిగిన శాస్త్ర పరిశోధనల ప్రకారము రాముడు క్రీస్తు పూర్వానికి ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పదిన జన్మించి ఉంటారని భావిస్తున్నారు. ఏది ఏమైనా రాముడు ఎంతో శక్తివంతుడు. రామనామము అత్యంత మహిమాన్వితమైనది. రామరాజ్యంలో ప్రజలంతా సుఖంగా సిరి సంపదలతో సంతోషంగా ఉన్నారు. ఎలాంటి అధర్మం అనేది జరగకుండా ధర్మబద్ధమైన న్యాయ పరిపాలన చేశాడు శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు జన్మించినది మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులు విశేషంగా ఆకర్షించేదే శోభాయాత్ర, అంటే శ్రీరాముని రథయాత్ర చేస్తారు.
ఇక వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధ గోళానికి చేరువగా వస్తాడంటారు. రాముణ్ణి సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటాడు. ఈ వంశానికి చెందిన ప్రమి ప్రముఖులలో రాజులైన దిలీపుడు, రఘువీరులో రఘు ఇచ్చిన మాట కట్టుబడ్డ వ్యక్తిగా ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడలోనే నలిచ నడిచాడు. తండ్రి మాట కోసం పద్నాలుగేండ్లు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టే రాముని రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలుస్తారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని శ్లోకం మూడుసార్లు స్మరిస్తేనే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంతో సమానమని శివ సహస్రనామ లో ఫలితం కూడా లభిస్తుందని సాక్షాత్తు కైలాసవాసుడైన శివశంకరుడు పార్వతితో చెబుతాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంలో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువే కౌసల్య పుత్రుడుగా ఈ భూమిన జన్మించిన పర్వదినాన్నే శ్రీరామనవమిగా జరుపుకుంటాము. ఎవరైతే కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలోనే మరణిస్తారో వారు మరణించే కాలంలో సాక్షాత్తు పరమేశ్వరుడై తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి సద్గతి కలిగిస్తాడని ఇతిహాసాలు పురాణాలు చెప్తున్నాయి. ఇక భక్త రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న శ్రీ రామనామగాన మధుపానాన్ని భక్తితో సేవించాడు. శ్రీరామనామం ఏమి రుచిరా, ఎంతో రుచిరా, మరి ఎంతో రుచిరా అను ఎన్నో బహుకీర్తనలు కీర్తించాడు. ఇక రామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మనలోని పాపాగ్ని అన్నీ తొలగిపోతాయని, మా అనే అక్షరం ఉచ్చరిస్తే మన పెదవులు మూసుకుంటాయి కాబట్టే మనకు కనిపించే ఆ పాపాలు లోనికి ప్రవేశించలేవు. అందువలనే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది. ఇక శ్రీరామ నవమి యొక్క విశిష్టత ఏమిటో ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. రామ అనే పదానికి అర్థమేమిటో తెలుసుకుందాం. రామ అనే పేరు సంస్కృత మూలం నుంచి రామ్ నుండి వచ్చింది. ఈ పదానికి అర్థం ఏమిటంటే ప్రశాంతత, విశ్రాంతి, ఆనందం, సంతోషపరచడం, ప్రకాశం అనే అర్థాలు ఉన్నాయి. ఈ ప్రకారంగా సంతోషపెట్టువాడు ఆనందకారకుడు, ప్రశాంత వదనుడు, ప్రకాశవంతుడు రాముడు అవుతాడు. ఇక దశరథుడి ఆనందము శ్రీరాముడే కాబట్టి దశరథనందుడిగా వెన్నెల వంటి చల్లాని చల్లని ప్రకాశాన్ని పంచుతాడు కాబట్టే రామచంద్రుడని, రామచంద్ర ప్రభువుల రఘువంశానికి చెందినవాడు కాబట్టే రాఘవుడుగా శ్రీరాముణ్ణి వివిధ పేర్లతో పిలుచుకుంటారు. వాల్మీకి మహర్షి రచించిన గొప్ప సంస్కృత పురాణ కావ్యమైన రామాయణం శ్రీరాముని జీవితాన్ని పరిపూర్ణంగా వివరిస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎలాంటి సమస్యలు ఎదురైనా ధర్మాన్ని నమ్ముకున్నాడు, యుద్ధాన్ని గెలిచి వీరుడనిపించుకున్నాడు, శత్రువులను సైతం కరుణించే కరుణామయుడయ్యాడు. ధర్మ స్థాపనకు వచ్చిన సాక్షాత్ విష్ణువు ఏడవ అవతారంగా కీర్తి పొంది దేవుడయ్యాడు. అందుకే రామనామం ఒక మంత్రమయ్యింది, ఆపదల నుంచి కాపాడే శ్రీరామ రక్ష అయ్యింది. అందుకే రామనామం తరచుగా తలుచుకునేందుకు తమ పిల్లలకు పేర్లు పెట్టుకుంటారు. కేవలం దీన్ని పేరుగా మాత్రమే కాకుండా ప్రతి నిమిషం కూడా శుభాకాంక్షలు తెలిపేందుకు కూడా శ్రీరామని లేదా సియారాం లేదా సీతారామని అంటూ అభినందించుకుంటారు. అలాగే జై శ్రీరామ్ అంటూ నమస్కారం పెడుతూ తమ అత్యుత్తమ సంస్కారాన్ని ప్రదర్శిస్తాడు. రాముడి పట్ల ఉన్న గౌరవాన్ని తెలుపుతారు మన యొక్క హిందువులు. శ్రీరామనవమి యొక్క విశిష్టత ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. చైత్ర మాసం శుక్ల పక్షమి నవమి రోజు జరుపుకుంటారు శ్రీరామనవమిని. ఎంతో అత్యంత వేడుకంగా హిందువుల పండుగలలో ఒక ముఖ్యమైన పండుగగా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మ ధర్మస్థాపన కోసము శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్ర శుక్ల పక్షమి నవమి శ్రీరామనవమిగా పేరుకుంటారు. ఈ రోజున ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననము, సీతారాముల కళ్యాణము, శ్రీరామ పట్టాభిషేకం. మన సనాతన ధర్మము, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారము శ్రీ మహావిష్ణు ప్రతి అవ అవతారానికి ఒక్కొక్క గ్రహము ప్రామాణికంగా ఉంటుంది. ఉదాహరణకు నరసింహ అవతారం కుజగ్రహాన్ని సూచిస్తుంది. అంటే కుజుడికి సంబంధించిన ఎలాంటి దోషాలు ఉన్నా నరసింహస్వామిని పూజించిన, నరసింహస్వామి స్తోత్రాలు పఠించిన కుజగ్రహము యొక్క దోషాలు తొలగిపోతాయి. అంటే ఇంగ్లీష్లో మార్స్. కృష్ణ అవతారం చంద్రగ్రహాన్ని సూచిస్తుంది. చంద్రగ్రహానికి సంబంధించిన ఎలాంటి దోషాలైనా ఉంటే శ్రీకృష్ణ భగవాన్ని పూజించిన, కృష్ణుని యొక్క స్తోత్రాలు కానీ నామగానం చేసిన చంద్రుని యొక్క సంబంధితమైన దోషాలన్నీ తొలగిపోతాయి.
ఇక అలాగే వామన అవతారము గురుగ్రహాన్ని సూచిస్తుంది. అంటే జూపిటర్. గురుగ్రహం యొక్క ఎలాంటి చెడు ఫలితాలు ఉన్న వామన అవతారంలో శ్రీ మహావిష్ణువుని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శ్రీరామ అవతారం నవగ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుని సూచిస్తుంది. ఎందుకంటే శ్రీరామచంద్రుడు సాక్షాత్తు సూర్యవంశానికి చెందినవాడు. రామాయణం జ్యోతిష్యం ప్రకారము శ్రీరాముడు త్రేతాయుగములో గురువారం రోజున చైత్ర శుక్ల నవమి నందున కర్కాటక లగ్నంలో జన్మించినట్టుగా మన యొక్క హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఇక శ్రీరాముని అవతారంలో రాముడు సూర్యవంశంలో జన్మించడం, ఆయన జాతకంలో సూర్యుడు మేషంలో ఉచ్చక్షేత్రంలో ఉండటం, ఇవన్నీ ధర్మస్థాపన కోసము రామావతారము ప్రాధాన్యత తెలుపుతున్నాయి. మనిషి జీవితంలో ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఏ సమయంలో ఎలా ఉండాలి అంశాలను రామాయణం ద్వారా తెలుసుకుంటాం. శ్రీరామచంద్రమూర్తి పితృవాక్య పరిపాలన, ఉత్తమ రాజు లక్షణము, ఉత్తమ సోదరుడు కర్తవ్యం, ఇలా అనేక విషయాలను పాత్రలని పోషించాడు. రామ అవతారంలో చూసి నేర్చుకోవలసిన గొప్ప సుగుణాలు ఇవన్నీ. ఇంతటి ప్రాధాన్యత కలిగిన శ్రీరాముణ్ణి సనాతన ధర్మములో పూజించడం వల్ల విజయాలు కలుగుతాయని మన హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. మాసంలో మొదటి మాసం చైత్రమాసం. సనాతన ధర్మంలో సంవత్సరంలో తొలి పండుగగా, తొలి పూజగా చైత్రశుక్ల నవమి రోజు చేసే శ్రీరామ పూజ వ్రతం తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తారు. శ్రీరామ నవమి రోజున ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్థల తలస్నానం ఆచరించి ఇంటిని తోరణాలతో అలంకరించి కొత్త వస్త్రాలు ధరించి ఇంటిలో కుదరని పక్షంలో దేవాలయంలో శ్రీరాముణ్ణి, సీతాదేవి, హనుమంతుడు, లక్ష్మణ విగ్రహాలను ప్రతిష్ఠ చేయాలి. అక్కడ ధ్యాన వాహనాది షోడోపచారాలతో శ్రీరామచంద్రుని పూజించాలి, అర్చించాలి. ఇక ఈ పూజలో శ్రీరాముణ్ణి అష్టోత్తర శతనామావళితో అర్చించాలి. ఇలా పూజించి రామచంద్రుడికి ఇష్టమైన వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి పూజించి అనంతరం దాన్ని భక్తులు శ్రద్ధతో స్వీకరిస్తారు ప్రసాదం తీర్థంగా. ఈరోజు ఉపవాసం జాగరణ కూడా చేస్తారు. ఇక శ్రీరామ నవమి రోజున రామనామ స్మరణ చేయడం, రామకోటి వంటి రాయడము అత్యంత పుణ్యఫలమని మన ఒక పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రీరామ నవమి రోజు ఏ వ్రతం చేసినా ఫలిస్తుందని, కేవలం శ్రీరామ వ్రతం మాత్రమే ఫలిస్తుందని, ఏ వ్రతం కూడా చేయకూడదని, ఆ శ్రీరామ వ్రతాన్ని మించింది ఏదీ లేదని, రామనామ స్మరణం మించింది ఏదీ లేదని మన పురాణాలు తెలుపుతున్నాయి. ఇక రామనామము అర్థం ఏమిటంటే రామాయణంలో రామచంద్రమూర్తికి వశిష్ఠ పేరు వశిష్ఠ మహర్షి పేరు పెట్టారు. రామాయణం ప్రకారము, రామ రహస్యోపనిషత్తు ప్రకారము రామనామానికి అనేక రకాలైన అర్థాలు ఉన్నాయి. అందులో రమంతే యోగినో ఎత్త రామ అని ఒక అర్థం. అనగా యోగీశ్వరులు ఏ భగవంతుని యందు ఆస్వాదన చెందుతారో అతడే రాముడని అర్థం. రామ అనే దానికి అర్థము రాక్షసయేన మరణం యాంతి రామ అంటే ఎవరు రాక్షసులని మరణించ మరణించజేదురో అతడే రాముడని అర్థం. ఇక శ్రీరామ నవమి రోజు రామనామ స్మరణ చేయడం అనేక రెట్లు పుణ్యఫలము. రామనామము తారక మంత్రమనియు, తారక మంత్రం అంటే తేలికగా దాటించేదే అర్థమని. ఏ మంత్రం చెప్పినా దాని ముందు ఓం అని తర్వాతే నామము ఖచ్చితంగా వాడుతాము. కానీ రామనామానికి రామ అనే మంత్రానికి వాడాల్సిన అవసరమూ లేదు. శ్రీరామ శ్రీరామ అంటూనే విష్ణులోకాన్ని పొందవచ్చని, సులభంగా చేరుకోవచ్చని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం శివుడు పార్వతీదేవికి శ్రీరామనామ గొప్పతనాన్ని తెలియజేస్తూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని పార్వతీదేవికి తెలియజేశాడు. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే మూడు సార్లు రామ రామనామ మంత్రాన్ని, తారక మంత్రాన్ని పఠిస్తే సాక్షాత్తు సంపూర్ణంగా విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని. తర్వాత ఈ శ్లోకంతోనే దాన్ని ముగిస్తారు. శ్రీరామ రామ రామ అని మూడు సార్లు అంటే ఇందులోను వెయ్యి నామాలు ఉన్నాయని, సకల దేవతలు ఇందులోనే ఉన్నారని శివుడు సాక్షాత్తు పారి పార్వతీదేవికి తెలియజేసినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇక ఇంతటి శక్తివంతమైన మహిమాన్వితమైన ఆ రామచంద్రుడి యొక్క జననము, కళ్యాణము, పట్టాభిషేకము ఈ మూడు చైత్రశుద్ధ నవమి రోజే జరిగాయని, ఈ మూడు మూడు ఘట్టాలని ఘనంగా జరుపుకుంటారు. ఆనాటి నుంచి ఇది ఆచారంగా వస్తుంది. మన హిందువులు ఎంతో వేడుకగా జరుపుకునే పండుగే శ్రీరామనవమి.